ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి మనం చూసినట్లయితే ఈ వారం రాశిలోనే రాహు, రాశిలో శని, ద్వితీయంలో రాహు, తృతీయంలో గురుడు. వృశ్చిక, ధనస్సు, మకర రాశుల్లో చంద్ర సంచారం. మరి ధనస్సులోనే రవి, కుజుడు, బుధుడు, భాగ్యస్థానంలో శుక్రుడు. ఏదైనప్పటికీ ఈ రాశి వారికి పదవ స్థానంలో రవి, కుజ, బుధులు అనే మూడు గ్రహాలు తృతీయ స్థాన సంచారం యోగదాయకంగా ఉంటుంది. చంద్రుడు కూడా నవమ, దశమ, ఏకాదశ స్థానాలు కాబట్టి వారపు మధ్య నుండి వారాంతం వరకు మంచి యోగవంతమైన కాలం. ప్రభుత్వ సంబంధమైనటువంటి పనులు నెరవేరుతాయి. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. స్థిరాస్తి వ్యవహారాలు లాభిస్తాయి. సోదర వర్గ సంబంధమైనటువంటి ప్రేమ అనుకూలంగా ఉంటుంది. శత్రుబాధలు తగ్గుతాయి. గతంలో ఉన్నటువంటి సమస్యలకి పరిష్కార మార్గం ఈ వారం లభిస్తుంది. వారం మధ్యలో ఒక శుభవార్త అందుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు. నిరుద్యోగులకు కూడా అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క ప్రణాళికలు ఏవైతే ప్లాన్స్ ఉన్నాయో అవి ఈ వారం సక్సెస్ఫుల్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. పాత బకాయిలు వసూలవుతాయి. ఇంకా విద్యార్థులకి, మహిళలకి కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఈ వారం కనపడుతున్నాయి. మీకు వృత్తుల పరంగా చూస్తే తప్పనిసరిగా సంచార వ్యాపారస్తులకి, చిన్న చిన్న చేతి వృత్తి పనివారికి అనుకూలంగా ఉంది. కార్మికులకి, ఫైనాన్స్ వారికి, అలాగే గృహోపకరణాలు, అపరా ధాన్య వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు గత నాలుగు వారాల కంటే ఈ వారం అనుకూలిస్తాయి. మరి ఈ వారం మీరు ఆరాధించవలసిన దైవం శని భగవానుడు. శనివార నియమం చేయండి. శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి. శని శ్లోకాన్ని రోజు పఠించండి. శని ధ్యానం. దానాల్లో నువ్వుల దానం మంచిది. సంఖ్యల్లో ఎనిమిదవ నెంబరు, రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించండి. మరింత ప్రోత్సాహం ఉంటుంది. ఈ వారం గత నాలుగు వారాల కంటే అనుకూలంగా ఉన్నది. స్వస్తి. ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరూ షేర్ చేస్తారని కోరుకుంటూ మనం వచ్చేవారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.